పశువుల కొవ్వు, ఇతర వ్యర్థాలతో ఆయిల్ తయారు చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. టౌన్ సిఐ గీతా రామకృష్ణ సిబ్బందితో కలిసి షంషీర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
తుని రామకృష్ణ కాలనీలో సంషీర్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. పశువుల కొవ్వు, ఇతర వ్యర్థాలతో ఆయిల్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను సీఐ గీతారామకృష్ణ తెలియజేస్తూ, ముద్దాయి గతంలో ఇదే వ్యాపారం చేస్తూ పట్టుబడినప్పటికీ అతని ప్రవర్తనలో మార్పు కనబడలేదన్నారు. మరోమారు ముద్దాయిపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తామన్నారు. అక్రమ వ్యాపారులపై కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇటువంటి అక్రమ వ్యాపారాలు ఎక్కడైనా జరిగితే ప్రజలు సమాచారాన్ని అందించాలని కోరారు.
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన తుని టౌన్ రామకృష్ణ కాలనీలో శంషీర్ అనే వ్యక్తి పశువులను అక్రమంగా కబేళా నిర్వహిస్తూ ఇక్కడ కట్ చేస్తూ దాని మీట్ను అమ్ముతున్నాడని సమాచారం. ఆ మేరకు మేము తుని రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంటు కంబైన్డ్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా పశువుల మీటుతో పాటు పశువుల కొవ్వును కూడా ఆయిల్గా తయారు చేసి అమ్ముతున్నట్లు తెలిసింది. దానికి సంబంధించి ఒక 8 టిన్నులు ఆయిల్ నిల్వలు కనిపించినవి. వీటన్నిటిని కూడా మేము స్వాధీనం చేసుకొని ఈ కబేలా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి మీద, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల మీద, అందరి మీద కూడా కేసు నమోదు చేస్తాము. ఇతని మీద 2023లో కూడా కేసు ఉన్నది. ఆ కేసు ఉండగా అప్పటి నుంచి మళ్ళీ మానేసి మళ్ళీ ఇటీవల కాలంలో ఇతను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టినట్టు తెలిసింది. ఇతని మీద షీట్ ఓపెన్ చేసి చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఎట్లాంటివి జరగకుండా చూసుకుంటాం. ప్రజా ఆరోగ్యాలు పాడవుతున్నవి. ఇట్లాంటి ఫుడ్ అడల్ట్రేషన్ అనేది చేస్తున్నారు ఈ ఆయిల్తో. వీళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, అప్పుడు జరిగిన
కోర్టు బెయిల్ ఇచ్చారండి. బెయిల్ ఉండగా మళ్ళీ అది రన్నింగ్లో ఉండగానే వీళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు సీక్రెట్గా.
వీళ్ళు ఎక్కడ తరలిస్తున్నారు సార్ ఈ ఆయిల్స్ వాటిని?
ఇది సామర్లకోట అని తెలిసిందండి. అది ఎవరికి పంపిస్తున్నారు ఏంటనేది మేము విచారణలో తెలుస్తాం అది.